హాయ్ అండి అందరికీ, how are you? Welcome back to our channel. ఈరోజు ఈ వీడియోలో మనమైతే ఇదిగోండి 1 మీటర్ ఫ్యాబ్రిక్, ఇదైతే జస్ట్ ఒక బ్లౌజ్ పీస్ అనమాట. ఈ 1 మీటర్ ఫ్యాబ్రిక్ని యూజ్ చేసి మనం ఒక టాప్ అనేది ఎలా స్టిచ్ చేసుకోవాలో ఈ వీడియోలో నేను మీకు చూపిస్తాను, రండి ఓకేనా. ఇదిగోండి డిజైన్ అయితే ఇలా ఉంది ఫ్యాబ్రిక్.
ముందుగా మనం క్లాత్ని ఈ విధంగా 4 ఫోల్డింగ్స్ వేసేసుకోవాలి. తర్వాత మనం టాప్ నుంచి 15 ఇంచెస్ అండ్ అలాగే హాఫ్ ఇంచ్ వచ్చేసి ఖర్చు కోసం 15.5 ఇంచెస్ క్లాత్ని మనం స్కేల్ తోటి క్రాసులు లేకుండా తీసేసి కట్ చేసుకొని బాడీ పార్ట్ కోసం సపరేట్ చేసుకోవాలి. మిగిలిన క్లాత్లో నుంచి అయితే మనం కింద బాటమ్ని కట్ చేసుకోవచ్చు అనమాట. సో ఇప్పుడు ఈ 15 ఇంచ్ బాడీ పార్ట్ ఉంది కదా, దీంట్లో పైన నెక్ అండ్ షోల్డర్కి వచ్చేసి నేను 5.5 ఇంచ్ మార్కింగ్ చేసుకున్నాను. ఆ తర్వాత 1 ఇంచ్ అయితే నెక్ డౌన్ కోసం మార్కింగ్ చేసుకున్నాను. అక్కడి నుంచి 6 ఇంచెస్ చంక డౌన్ అనమాట, దానికోసం మార్క్ చేసుకున్నాను. ఇటువైపు నుంచి 2.5 ఇంచ్ అయితే నెక్ కోసము, ఈ 2.5 మార్క్ నుంచి ఆ 1 ఇంచ్కి షోల్డర్ డౌన్ అయితే మనం డ్రా చేసుకోవాలి. అలాగే చెస్ట్ రౌండ్ వచ్చేసి నేను 8 ఇంచ్ తీసుకున్నాను, మా పాపకు సరిపోతుంది. అలాగే కింద పార్ట్ కూడా 8 ఇంచ్ వరకు తీసుకున్నాను, ఎందుకంటే 7.5 ఉన్నా కానీ ఆ 0.5 వచ్చేసి మనకు డాట్స్కి ఉపయోగపడుతుంది. అలాగే బాటంలో ఒక హాఫ్ ఇంచ్ అయితే పైకి ఇలా కర్వ్ తీసుకోవాలి. దీనివల్ల మనకి చంకల దగ్గర ముడతల్లాగా సైడ్ ముడతలు రాకుండా ఉంటుంది. అలాగే కర్వ్ స్కేల్ తోటి ఇలాగా చంక రౌండ్ అయితే డ్రా చేసేసుకొని దానికే కొంచెం ఒక హాఫ్ ఇంచ్ లోపలికి ఇంకో కర్వ్ తీసుకోవాలి. ఇది మనకి ఫ్రంట్ పార్ట్ చంక లోతుకు అన్నమాట. ఈ విధంగా కట్ చేసుకొని మనం పెట్టేసుకోవాలి. ఈ పైన షోల్డర్ రౌండ్ డ్రాప్ కూడా తీసేసి మనం రెండు పార్ట్లను సపరేట్ చేసుకున్న తర్వాత ఈ విధంగా ఘాటు పెట్టుకోవాలి ఒకటి, మనకి స్టిచ్ చేసేటప్పుడు ఈజీగా ఉంటుంది. రెండు పార్ట్లు తీసిన తర్వాత మనం ఇప్పుడు ఫ్రంట్ పార్ట్కి అయితే ఇందాక డ్రా చేసుకున్నాం కదా హాఫ్ ఇంచ్ చంకలోతు అనేది, దాన్ని మనం ఆర్మ్ హోల్ దగ్గర కట్ చేసి తీసేసుకోవాలి, ఓన్లీ ఫ్రంట్ పార్ట్ వరకే. ఆ తర్వాత ఇందాక మనం 2.5 ఇంచ్ దగ్గర నెక్ మార్కింగ్ చేసుకున్నాం కదా, అక్కడి నుంచి ఫ్రంట్ నెక్ వచ్చేసి నేను యూ షేప్ నెక్ తీస్తున్నాను. దానికోసం 6 ఇంచ్ డౌన్కి మార్కింగ్ చేసుకొని యూ షేప్లో డ్రా చేసుకొని కట్ చేసి తీయాలన్నమాట. ఈ విధంగా కట్ చేసుకుంటే మనకి ఫ్రంట్ పార్ట్ అయితే రెడీ అయిపోతుంది. చూడండి, ఇదిగో ఇట్లాగ వచ్చింది ఫ్రంట్ నెక్ అనేది. ఇప్పుడు బ్యాక్ నెక్లో కూడా బ్యాక్ హై నెక్ తీసుకుంటున్నాను నేను. దానికోసం 2.5 ఇంచ్ నుంచి కింద 4 ఇంచ్కి మార్క్ చేసుకొని బోట్ నెక్ లాగా డ్రా చేసుకోవాలి. స్కేల్ తోటి నీట్గా బోట్ నెక్ డ్రా చేసుకొని కట్ చేసి తీసేసుకుంటే వెనకాలైతే బ్యాక్ నెక్ అయిపోతుంది.
ఈ విధంగా ఫ్రంట్ బ్యాక్ రెండు రెడీ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలన్నమాట. దీనికి బాటమ్ పార్ట్ కటింగ్ కోసము ఇప్పుడు మనం నడుము కొలతని ఎంత తీసుకున్నామో దాంట్లో ఖర్చు 2 ఇంచెస్, అలాగే ఒక హాఫ్ ఇంచ్ వచ్చేసి మనం డాట్స్ కోసం ఎక్స్ట్రా తీసుకున్నాం కదా, అవన్నీ తీసేస్తే నాకు 8 ఇంచ్ వచ్చింది మొత్తం నడుము లూజు. ఈ 8 ఇంచ్ని 2 పార్ట్స్ లాగా డివైడ్ చేసుకోవాలి హాఫ్కి, ఎందుకంటే మనం ఇందాక మిగిలిన క్లాత్ ఉంది కదా, దాన్ని 4 ఫోల్డింగ్ అయితే వేసుకున్నాము. ఈ 4 ఫోల్డింగ్స్లో హాఫ్ వచ్చేసి 4 పాయింట్స్ దగ్గర మనం మార్క్ చేసుకొని ఇలా అటు సైడ్ నుంచి 4, కింద వైపు అలాగే పై వైపు ఇటువైపు నుంచి 4 దగ్గర మార్క్ చేసుకొని లైన్ డ్రా చేసుకొని కట్ చేసేయాలి. ఈ జాయింట్స్ అన్నిటినీ కట్ చేసి సపరేట్ సపరేట్ చేసేయాలన్నమాట, ఎక్కడ ఏం లేకుండా. ఇప్పుడు మనకి ఫ్రంట్ పార్ట్కి 4 పీసులు, అలాగే బ్యాక్ పార్ట్కి 4 పీసులు, 8 పీసులు అయితే వస్తాయి మొత్తం. ఈ విధంగా ఫ్రంట్ పార్ట్లో 4 పీసెస్ని ఇలాగా మనం క్రాస్ లంగాలు కుట్టుకుంటాం చూడండి, అట్లాగైతే జాయింట్ చేసుకోవాలి. ఇలాగైతే వస్తుంది స్టిచ్చింగ్ తర్వాత. నాకు ఈ ముక్కలు మిగిలినాయి, వీటితో నేను హ్యాండ్స్కి రెడీ చేసుకున్నాను, చిన్న చిన్న హ్యాండ్సే వచ్చాయి. సో ఫైనల్గా టాప్ లుక్ అయితే ఇలా వచ్చింది. ఐడియా ఎలా ఉందో కామెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.